పిల్లలు దయచేసి క్లాస్లో ఉండండి నాన్న. పిల్లలంతా గో టు your class. మన గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారు మన పాఠశాల విచ్చేసినందుకు మనందరం ఆయన welcome చెప్తున్నాం. Sir, welcome sir. ఈరోజు మెగా పేరెంట్ టీచర్స్ సమావేశానికి కుమార్ గారు మొట్టమొదటిగా మన పాఠశాలకి ఈరోజు ఈ కార్యక్రమానికి గూడూరులో మన పాఠశాలకు రావడం మనందరం ఆహ్వానం తెలుపుతున్నాము. వారిని సాదరంగా ఆహ్వానించవలసిందిగా విద్యార్థులని, తల్లిదండ్రులని, మన పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు పీటీఎం సమావేశానికి కాసేపు మా మీరే వేసుకోండి రండి. ఎమ్మెల్యే గారు వచ్చేసారు, మనం లేదు సార్ ఇంటే.
స్వాగతం సుస్వాగతం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు స్వాగతం. కదలండి, కదలండి, అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. అమ్మా నాన్న గురువు నేతలు పిల్లలందరూ కదలండి. స్వాగతం సుస్వాగతం. అక్షరాల పూతోటలు జ్ఞాన జ్యోతుల బాటలు,
అక్షరాల పూదోటలో జ్ఞాన జ్యోతుల పాటలు,
బడిలో సాగే ఆటపాటల అనుభవాలు నెమరేసుకుందాం.
బడిలో సాగే ఆటపాటల అనుభవాలు నెమరేసుకుందాం.
రేపటి పౌరుల భవితకు మెరుగులు దిద్దుదాం.
రేపటి పౌరుల భవితకు మెరుగులు దిద్దుదాం.
భూమిలో ఆంధ్రుల ఖ్యాతిని ఖండాంతరాలకు చాటుదాం. స్వాగతం సుస్వాగతం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు స్వాగతం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు స్వాగతం.
సుస్వాగతం. పేరెంట్స్ టీచర్ మీటింగ్కు స్వాగతం. కదలండి కదలండి అమ్మా నాన్న.
కమిషనర్ సార్ రాండి ముందుకు. కమిషనర్ సార్ సార్ ముందుకు రమ్మను. అన్న ఒక్క నిమిషం, ఒక్క ఫోటో నా, ఒక్క నిమిషం సార్, సార్ నన్ను ఒక్క ఫోటో నా.
సార్ ఇటు thank you sir. ఇప్పుడు మన పాఠశాలలో ఈ కార్యక్రమంలో భాగంగా ఒక మొక్కని మన శాసనసభ్యుల వారు దాన్ని ప్లాంటేషన్ చేయవలసిందిగా ఆహ్వాని
పిల్లల పట్ల విపరీతమైనటువంటి ప్రేమ అభిమానాలు వారు. అందుకని ఈరోజు మనకు తెలుసు వారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ముందు మన పాఠశాలకి వారు ఇచ్చేసినందుకు మన పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున, తల్లిదండ్రుల తరఫున, అందరి తరఫున వారికి మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. శ్రీ కేడి
సారథి గారు ఏఎస్ఓ తిరుపతి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ టిఎన్ శోభన్ బాబు గారు పీడీడీఆర్డిఏ గారు, అలాగా మన పురపాలక సంఘ కమిషనర్ వారైనటువంటి శ్రీ ఏ వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సి ఆహ్వానిస్తున్నాం. ఫోటో తీసేటప్పుడు కొంచెం దూరం. అలాగే ఏ శ్రావణి గారు, శ్రీమతి షేక్ మహబూబీ మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడికి వచ్చారు, అందుకని నిశ్శబ్దంగా ఉండి ఈ సమావేశాన్ని మనం సహకరించాలి.
ఈరోజు సమావేశానికి విచ్చేసినటువంటి మన గౌరవుడు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పాశం సునీల్ గారికి, అదేవిధంగా మన డిఆర్డిఏ ఉప విద్యాశాఖ అధికారి గారికి గారికి మరియు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
పట్టణ సిఐ గారు శేఖర్ బాబు గారిని వేదిక రావాల్సింది కోరుతున్నాం.
పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉత్సాహాన్ని సంబరంగా జరుపుకుంటున్నాము.
నా
ఎక్కడ వెనకంజలో ఉన్నారు వాళ్ళకి అన్ని విషయాలు కూలంకషంగా తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా పేరెంట్స్కి, తల్లులకి ముగ్గులు పోటీలు, అదేవిధంగా జెంట్స్ జరుగుతుంది. అదేవిధంగా మన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ఇవాళ పిల్లలతో పాటు పేరెంట్స్ అందరికీ కూడా పాఠశాల అందజేయబడుతుంది. అందరూ కూడా దాన్ని ఆస్వాదించి దానిలో ఉన్నటువంటి ఏమైనా లోటుపాట్లు ఉంటే అవన్నీ కూడా తెలియజేయాలని ఈ ప్రోగ్రాంలో భాగమే. తర్వాత.
పోలయ్య పోలయ్య ఆయన ఉన్నారా? పోలయ్య గారికి, అలాగే మా స్పెషల్ ఆఫీసర్ గారికి, అలాగే హార్టికల్చర్ అధికారికి, ఏఎస్ఓ గారికి, అలాగే ఇటీవలే నమస్కారాలు. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా తల్లిదండ్రుల పిల్లల తల్లిదండ్రులను పిలిపించి స్కూల్కి ఆహ్వానించి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఏ విధంగా ఇక్కడ చదువుతున్నారు, అట్లాగే మీ అభిప్రాయాలు టీచర్స్కి, టీచర్స్ యొక్క అభిప్రాయాలు మీరు ఇక్కడ మాట్లాడుకుని ఈ కళాశాల ఈ యొక్క స్కూల్కి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా ఇంకేదైనా చేయాలన్నా మీతో పూర్తిగా చర్చించమని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం అంటే పార్టీలు సంబంధం లేకుండా, ఆ ఏ రాజకీయాలకి సంబంధం లేకుండా కేవలం తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం అని చెప్పి ఒక పేరు పెట్టి ఈరోజు ప్రపంచంలో ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమం ఏ ముఖ్యమంత్రి కూడా ఏ మంత్రి కూడా చేయలే. ఎస్పెషలీ ఈ యొక్క రాష్ట్రంలో మీ అందరి యొక్క ఆశీర్వాదంతో గెలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి స్కూల్లో కూడా ఈ విధంగా ఏర్పాటు చేశారు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు కూడా తల్లిదండ్రులు కూడా ఈ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ మీకు పరిచయం అవుతారు. అలాగే మీ బిడ్డ చదువుతున్నటువంటి క్లాసులో టీచర్స్ ఎవరైనా కూడా మీకు తెలుస్తుంది. అలాగే మీ బిడ్డ బాగోగుల గురించి కూడా మీరు టీచర్స్తో మాట్లాడచ్చు. అలాగే టీచర్స్ కూడా ఏదైనా బిడ్డ బాగా చదవకపోతే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎక్కడో ఎప్పుడో చెప్పేదానికన్నా ఈ సమావేశంలోనే మాట్లాడి, అలాగే భవిష్యత్తులో ఈ యొక్క స్కూల్లో కానీ విద్యార్థులు ఏ విధంగా పైకి రావాలా, అలాగే పై చదువులకి వెళ్ళాలంటే ఏం చేయాలనేది కూడా ఒక ప్రణాళికను కూడా ఇక్కడ మీరు ఎవరు కూర్చొని మాట్లాడి చేస్తే, మేము పార్టీలకు అతీతంగా ఒక శాసనసభ్యుడిగా ఈ యొక్క స్కూల్కి ఇంకేదైనా అవసరాలు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా లోకేష్ బాబు గారితో మాట్లాడి చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టినటువంటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో మీరందరూ కూడా పాల్గొనండి. మీరు కూడా ఈ యొక్క భోజనాన్ని రుచి చూడమని చెప్పి తల్లిదండ్రులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే గతంలో కాకుండా కొత్తగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఉందో కూడా మీరు కూడా రుచి చూసి బిడ్డలకు ఇది సరిపోతుందా లేకపోతే నాణ్యత పెంచాలా అనేటువంటి విషయం కూడా మీరు అక్కడ టీచర్స్ కానివ్వండి, అక్కడ కుక్కులు కానివ్వండి చెప్పాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులకు ఉందని చెప్పి నేను మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఇది ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంలో ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ఆత్మీయ సమావేశం జరగడం చాలా సంతోషంగా ఉంది. దానిలో నేను పాల్గొనడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందువలంటే ఒక స్కూల్కి వచ్చి మా యొక్క ఉపాధ్యాయులతో, వాళ్ళ యొక్క తల్లిదండ్రులతో, పిల్లలతో మాట్లాడడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు జెడ్పీ హై స్కూల్లో ప్రోగ్రాం ఉంది, జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో ప్రోగ్రాం ఉంది, తప్పితే మెట్టుకు కూడా పోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి చాలా కార్యక్రమాలు నాకు ఈరోజు ఏర్పాటు చేశారు మన విద్యాశాఖ సంబంధించిన అధికారులందరూ కూడా. కాబట్టి అన్నింటిలో కూడా పాల్గొనే అవసరం ఉంది. కాబట్టి మీరు ఇక్కడ కొత్తగా మా మున్సిపాలిటీకి స్పెషల్ ఆఫీసర్ గారు వచ్చారు, శోభన్ బాబు గారు ఉన్నారు, ఆయన మా కమిషనర్ గారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు అందరూ మాట్లాడుకొని ఇక ఏమేమి మీరు మాట్లాడుకోవాలా, ఈ స్కూల్కి ఏదైనా సరే ఇంకేదైనా అవసరమైతే అది కూడా రాసి ఒక పేపర్ మీద రాసి ఒక తీర్మానం చేసి మీరు అది మాకు ఇస్తే ఖచ్చితంగా ఇక్కడ అధికారులకు ఇస్తే ఇక్కడ ఉండే వీళ్ళు కూడా గవర్నమెంట్ కలెక్టర్ గారికి పెడతారు. మేము కూడా కలెక్టర్ గారితో మాట్లాడతాం. అవసరమైతే లోకేష్ బాబు గారితో కూడా మాట్లాడి ఆ సమస్యలని తీర్చే విధంగా, ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయనుకోండి, ఇక్కడ మున్సిపాలిటీలో సమస్యలు ఉన్నాయి, మీకు ఒకవేళ కుళాయి లేదు, కమిషనర్ గారు ఉన్నారు, అది వేస్తారు. లేదు ఇక్కడ రోడ్డు ఏమన్నా ఇబ్బంది ఉందా, లేదా ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఏమన్నా వేయాలా, వెహికల్కి ఏమైనా ఇబ్బంది ఉందా, అన్నీ కూడా చెప్తే తద్వారా మా కమిషనర్ గారి దగ్గర నుండి అవన్నీ కూడా చేస్తారు. ఇంకేదన్నా కొత్త అదనపు అదనపు స్కూల్ బిల్డింగ్ ఏమన్నా కావాలన్నా, ఇంకేదన్నా వంట చేసేదానికి సపరేట్ గదులు కావాలన్నా మీరు తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు మీ అభిప్రాయాలు రెండు క్రోడీకరించి మీరు ఒక పుస్తకంలో రాస్తే అవన్నీ కూడా మేము చేసేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకి అలాగే ఉపాధ్యాయులకు కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మంచి ఆలోచన ఉన్నటువంటి లోకేష్ బాబు గారికి అందరూ కూడా చప్పట్ల ద్వారా ఆయనకి ఖచ్చితంగా ఆయన తెలియజేయాలి. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం ఎవరు పెట్టల, చరిత్రలో లేదు. ఇన్ని సంవత్సరాలు ఎంతో మంది ముఖ్యమంత్రులు మంత్రులు మనల్ని పరిపాలించారు. కానీ ఈ విధంగా మా బిడ్డలు చదువుతున్నటువంటి స్కూల్లో చదువుతున్న తల్లిదండ్రులు ఆ స్కూల్కి వచ్చి ఆ బిడ్డల బాగోగుల గురించి ఉపాధ్యాయులతో చర్చించేటువంటి మంచి అవకాశాన్ని ఇచ్చింది యువ నాయకుడు విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు ఒకరే అని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఏదైనా ఇబ్బందులుంటే మీరు ఇటువంటి అధికారుల దృష్టికి తీసుకురమ్మని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ముఖ్యంగా విద్యాశాఖకి నేను నేను సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you sir, మాకు హామీ ఇచ్చారు. ఖచ్చితంగా మేము మా సమస్యలన్నీ మీ దృష్టికి తీసుకొస్తాము. తర్వాత సునీల్ కుమార్ గారి ద్వారా అందించాల్సిందిగా ఆశిస్తున్నాము. మా పిల్లలు సార్ హోలిస్టిక్ కార్డ్స్ మా టీచర్.
మీ బిడ్డలందరికీ కూడా ఇటువంటి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఒకటి ఇస్తారు. దీంట్లో ఈ బిడ్డకు సంబంధించినటువంటి పేరు, ఈ బిడ్డ ఆధార్ కార్డు, అలాగే ఈ బిడ్డకి రేషన్ కార్డు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఈ బిడ్డకు దీంట్లో నమోదు చేయబడతాయి. అలాగే ఈ అమ్మాయి ఎన్ని రోజులు స్కూల్కి వచ్చిందో కూడా దీంట్లో ఖచ్చితంగా నమోదు చేయబడుతుందమ్మా. అట్లాగే ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు వచ్చాయనేది కూడా పూర్తిగా దీంట్లో ఇస్తారమ్మా. ఇంకా ఇది చూస్తే చాలు ఆ బిడ్డ ఏ విధంగా చదువుతుందో మీకు కూడా అర్థమైపోతుంది. ఈ బిడ్డ అన్నింటిలో కూడా ఏ వన్గా వచ్చింది. ఈ బిడ్డకి మనస్ఫూర్తిగా అందరూ కూడా చప్పట్లతో ధన్యవాదాలు తెలపాల్సిందిగా బిడ్డను కోరుకుంటూ ఆల్ the best తల్లి, బాగా చదవాలన్న ప్రియాంక ప్రియాంక ప్రియా, ఓకే, సిహెచ్ ప్రియా. ఎంతలే జాగ్రత్త, మా స్కూలు మంచి స్కూల్ ఇది, తెలుగు శాఖ స్కూల్ అంటే పెద్ద స్కూల్ ఇది. రాబోయే రోజుల్లో గూడూరు నుంచి టాప్ ర్యాంక్లో రావాలి నువ్వు. ఓకే తల్లి. తల్లిదండ్రులు ఎవరమ్మా? మీకు ఏమన్నా ఆర్థికంగా ఏమైనా ఇబ్బంది ఉంటే నన్ను సంప్రదించాలి, నేను కూడా నీకు సాయం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తాను తల్లి. ఓకేమ్మా, రామ్మా.
Thank you sir.
పేరెంట్స్ రండి, ఇటు తిరగండి.
ఏదైనా బాగలేకపోయినా కానీ అది కూడా నమోదు చేసే కార్యక్రమం తల్లి. కాబట్టి ఎవరు కూడా చేయలే, పిల్లల కోసం ఎంత చేస్తున్నాడు గవర్నమెంట్ ఏది లేదు. పిల్లల కోసం టెస్ట్ ట్రైనింగ్ చేసి మొత్తం ఏ నెంబర్ని డాక్టర్కి చూపించి చేస్తున్న ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ, the health card ఇవ్వాల్సిందిగా మా అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని, horticulture officer
Sir, sports state and national.
Okay.
Shri doctor P Sunil Kumar గారు పరిశీలిస్తున్నారు. ఈ బహుమతులు కూడా ఉన్నాయి సార్. దీనికి సంబంధించి పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు ఇది రంగోలు వేశారు, దానికి సంబంధించి ప్రైజెస్ ఉన్నాయి. అలాగే మేల్ పేరెంట్స్ అంటే ఫాదర్స్కి వాళ్ళకి సంబంధించి ఒక టగ్ ఆఫ్ వార్ ఈవెంట్ కూడా ఉంది. అవన్నీ కూడా ఇక్కడ ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఈరోజు ఇక్కడే మధ్యాహ్న భోజనం చేస్తారు. మా పాఠ